Hello, good morning, welcome to one more vlog. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కొంచెం లాంగ్ వీడియోస్ కొంచెం డిలే అవుతున్నాయి, కొంచెం వీడియోస్ కూడా షూట్ చేయట్లేదు వర్క్స్ ఉండడం వల్ల. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా వ్లాగ్లోకి వెళ్తే, ఇంకా నైట్ అయితే వెజిటేబుల్స్ అయితే కొన్ని ఆర్డర్ చేశాను. అవైతే మార్నింగ్ 6 o'clock అయితే ఆ వెజిటేబుల్స్ అయితే డెలివరీ అయితే ఇచ్చేశారు అవి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మార్నింగ్ బయట అయితే క్లీన్ చేయట్లేదు, వాకిలు ఊడటం అవి చేయట్లేదు. ఎందుకంటే పిల్లలకి హాఫ్ డే స్కూల్స్ కాబట్టి కొంచెం స్కూల్ ఎర్లీగా స్టార్ట్ చేస్తున్నారు. 7:30 కల్లా స్కూల్కి అయితే వెళ్ళిపోవాలి. 12:30 వరకే ఉంటుంది కదా. ఇప్పుడు 10th exams కూడా అయిపోయినాయి కాబట్టి మార్నింగే పెట్టేస్తున్నారు. అంతకుముందు అయితే ఆఫ్టర్నూన్ నుండి అయితే ఉండేది స్కూలు, ఇప్పుడు మార్నింగే పెడుతున్నారు కాబట్టి ఇంకా బయట వర్క్స్ అయితే స్టార్ట్ చేస్తే అవి లేట్ అవుతుందిలే అని చెప్పి 1 అవర్ అలా ఇంకెక్కడైతే నేను ఇంకా బయట ఏం ఊడవకుండా ఇక్కడ ఇంట్లోనే వర్క్ చేస్తున్నాను. పిల్లలు అయితే రెడీ అయిపోయారు. ఇంకా వాళ్ళకైతే దోశ అయితే వేసి పెడుతున్నాను వాళ్ళకి, పిల్లలకి. ఇంకా వాళ్ళు వెళ్ళాక బయట అయితే క్లీన్ చేసుకుందాంలే అని ఇక్కడైతే దోశలు అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలిద్దరు అయితే రెడీ అయిపోయి కూర్చొని అయితే తినేస్తూ ఉన్నారు. ఇంకా పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే ఇక్కడ ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయాక ఇంకా బయట క్లీనింగ్ అయితే చేసుకుందామని చెప్పేసి ఇంకా బయటకైతే వచ్చేసాను. నేను దోశే కాబట్టి పిల్లలతో పాటే వేసేసుకొని తినేసాము, అది అయిపోయింది. ఇంక ఇక్కడ బాగా గాలి అయితే వస్తుంది కదా, ఎక్కడి నుంచో దుమ్ము అయితే బాగా పడుతూ ఉంది. ఇంకా ఎండల వల్ల కూడా అన్నీ వాటర్ పడడం వల్ల మరకలు కూడా బాగా పడిపోతున్నాయి. సో కొంచెం చండాలంగా ఉందిలే, దుమ్ము పడిపోతే తెల్లగా ఉంటుందిలే అని చెప్పేసి ఇంకా వాటర్ అయితే తీసుకొచ్చి బయట అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. దుమ్ము బాగా ఒకటే దుమ్ము అనమాట. ప్లాంట్స్ కూడా డస్ట్ డస్ట్గా అయిపోయినాయి. ఇంకా వాటర్తో కడుగుతూ మొక్కలను కూడా కడిగేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా మొక్కలను కూడా కడుగుతూ బయట అయితే క్లీనింగ్ అయితే చేయడం అయితే స్టార్ట్ చేసేసాను. నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే నచ్చితే నా వీడియోస్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయో ఒక చిన్న కామెంట్ కూడా అయితే ఇవ్వండి.
ఈ ఎండలకి వడగాళ్ళకి కొంచెం పూలు కూడా అయితే మొక్కలకి పూలు కూడా ఏం రావట్లేదు. అన్ని ఆకులు కూడా అన్ని మందార మొక్కలు కూడా నీట్గా ఉన్నాయి. ఆకులు కూడా అయితే శుభ్రంగా అయితే రాలిపోయాయి. ఇండోర్ ప్లాంట్సే ఒక రకంగా అయితే ఉన్నాయి. ఇంకా అవన్నీ అయితే ఒక ఎర్ర మందారాలు ఒకటే కొంచెం వస్తున్నాయి. గులాబీ కూడా అంత మొగ్గలు కూడా తక్కువైపోయాయి, ఆకులన్నీ కూడా రాలిపోయాయి. ఇంకా ఇవి మేము ఊరెళ్తే ఈ మొక్కలు అయితే ఎలా ఉంటాయో అర్థం కావట్లేదు. కింద వాచ్మెన్ వాళ్ళకైతే చెప్తాము, వాటర్ అయితే పోసేస్తారు. ఇంకా అదైతే ఫ్యాన్ అయితే వేసి వచ్చాను. ఎండకి కొంచెం బయట అయితే ఆరిపోయాక ముగ్గేసుకోవచ్చులే అని చెప్పేసి ఇంక ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఇక్కడైతే ఇంకా రైస్ అవన్నీ పెట్టేశాను. ఇంకా బాక్స్ బాబుకి అయితే ఫుల్ డేస్ కదా, పాపకి హాఫ్ డేస్. తను అయితే 12:30కి తీసుకొచ్చేస్తాను. ఇంకా బాబుకి మా హస్బెండ్కి అయితే బాక్స్ పెట్టాలి కాబట్టి కుకింగ్ అయితే ఇంకా తప్పదు, మార్నింగే అయితే అయిపోతుంది. ఇంకా తర్వాత ఎండలకు కూడా మనకి అప్పటికే గాలి ఉండదు, చెమటలు పట్టేస్తూ ఉంటాయి. ఇంకా మార్నింగ్ 9:30 10 కల్లా అయితే వంట అయితే అయిపోతుంది. ఇంక ఇక్కడ ఈరోజు లంచ్లోకి అయితే టమాటా పప్పు అయితే చేస్తున్నాను. ఇంకా అవైతే కటింగ్ చేసేసి పప్పు అయితే మార్నింగే అప్పుడే ఎలగడంతోనే కొంచెం అయితే నానపెట్టేస్తాను. రైస్ కూడా అయితే ఒక పక్కన రైస్ కూడా అయితే పెట్టేశాను, రైస్ కూడా అవుతూ ఉంది. ఇంక ఈరోజైతే టమాటాల పప్పు అయితే చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి తర్వాత అరటికాయ కూడా ఉన్నాయి. మేము రేరు ఎప్పుడూ తెచ్చుకోము, బట్ నిన్న అక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తే బొటిక్ దగ్గరే అనమాట. అక్కడ స్టిచ్చింగ్ ఎలా జరుగుతుందని చూద్దామని వెళ్తే అక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను, కలిశాను. తనైతే ఇంట్లో వాళ్ళ చెట్లు వంట అరటికాయ ఒక మామిడికాయ అయితే ఇచ్చింది. ఇంకా అవైతే తీసుకొచ్చాను. బాగుంటుంది. మేము ఎప్పుడూ తినము అరటికాయ కూర, తక్కువ అసలు ఎప్పుడు కొనమనమాట. కానీ తను బాగుంటుందని చెప్పేసి ఇచ్చేసింది. బయట ఎక్కడన్నా భోజనాలు అలా తినటమే తప్పితే ఇంట్లో అయితే తక్కువ అనమాట. బాగా గట్టిగా బాగున్నాయి, మాగలేదు, స్మెల్ కూడా ఏం రావట్లేదు. కొంచెం మాగితే ఇవి కూడా అరటికాయ స్మెల్ వచ్చేస్తుంది. ఎక్కడో చూశాను, అందుకని నాకైతే ఇష్టం ఉండదు. కానీ చాలా బాగుంది కూర చేస్తే మాత్రం. ఇంకా ఎలా చేయాలి అనేది ఇంకా కటింగ్ ఎలా ఫస్ట్ బ్లాక్ అవుతాయి ఒక్కొక్కసారి కట్ చేసినప్పుడు, కానీ ఇవి మాత్రం చాలా బాగున్నాయి. కట్ చేయటంతోనే తోలు యూట్యూబ్లో చూశాను అనమాట ఎలా కట్ చేయాలని. పైన కట్ చేస్తున్నాను, తోలు ఎంత తీసేసి సాల్ట్ బౌల్లో ఒక సాల్ట్ వేసేసుకొని సాల్ట్ వాటర్లో అయితే పట్టేశాను. అసలు నల్లగా అయితే అవ్వలేదు. మామూలుగా అయితే కట్ చేసి పెట్టేస్తే కట్ చేస్తూ ఉంటే అక్కడే నల్లగా అయిపోతుందంట. సాల్ట్ వాటర్లో వేస్తే అసలు ఏం అవ్వదంట. అలా అయితే తోలంతా తీసేసి ఫస్ట్ సాల్ట్ వాటర్లో అయితే పెట్టేశాను రెండు అరటికాయలను అయితే అలా.
ఇంకా అలా సాల్ట్ వాటర్లో ఉంచేసి అలా అయితే ముక్కలుగా అయితే చిన్న చిన్న చిప్స్ లాగా అయితే కట్ చేశాను. ఫ్రై అయితే చేస్తున్నాను. ఒక 4 అయితే ఇచ్చింది. ఒక ఫస్ట్ ఇప్పుడు ఈరోజేమో 2 అయితే చేశాను. ఇంకా 2 అయితే ఉన్నాయి. తర్వాత కూడా ఇది చేసినాక చాలా బాగుంది. సేమ్ బంగాళదుంప ఫ్రైయే అనమాట. బయట చేసినా కొంచెం తెలీదు, కానీ నేను బాగా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను అండ్ ధనియాల పౌడర్ అవి కూడా వేశాను. చాలా మంచి ఫ్లేవర్ వచ్చింది. సేమ్ బంగాళదుంపలాగే ఉంది. పిల్లలు కూడా అసలు కనిపెట్టలేకపోయారనమాట. చాలా టేస్టీగా కూడా ఉంది. ఇంకా తర్వాత నెక్స్ట్ డేనే మళ్ళీ బాగుందన్నారని చెప్పేసి ఆ నెక్స్ట్ డే మళ్ళీ ఆ 2 కాయలు కూడా అయితే మళ్ళీ చేసేసుకున్నాను కర్రీ. అంత టేస్ట్ బాగుంది. అయితే మంచివి తెచ్చుకునేటప్పుడే మంచి గట్టిగా ఉన్నవి చూసుకొని అయితే తెచ్చేసుకుంటే మంచిగా ఉంటుంది. మంచిగా పొటాటో కన్నా చాలా బాగుంది, చాలా మంచిగా ఉంది టేస్టీ కూడా. క్రిస్పీ క్రిస్పీగా కరకరలాడుతా చాలా పొటాటో అయితే అతుక్కుపోతూ ఉంటుంది, ఇదైతే అసలు అతుక్కుని కూడా అతుక్కోలే, చాలా మంచిగా వచ్చింది. ఇంకా తర్వాత ఇంకంతా అది వంట పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆ రోజు బెండకాయ కూడా పులుసు కూడా చేసేసాను. కొన్ని బెండకాయలు అయితే ఉన్నాయి, దాంతో పులుసు కూడా అయితే పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఇంకా కొబ్బరి నూనె అనమాట. కోకోనట్ ఆయిల్లో ఇంట్లో కొంచెం మెంతులు, కొన్ని ఫ్లేక్ సీడ్స్ అండ్ చెట్లకు ఉన్నాయి కొన్ని గులాబీ రెక్కలు ఉంటే అవన్నీ కట్ చేసుకొని తీసుకొచ్చాను. మందారాలు, వడిలిపోయిన మందారాలు, రోజ్మేరీ చెట్టు కూడా చిన్న ప్లాంట్ అయితే వేశాను. అవన్నీ ఫ్లేవర్ కోసం అనమాట. కరివేపాకు, ఒక చిన్నులపాయ కూడా దంచి వేశాను. ఆయిల్లో వేసి అదైతే బాగా మరగపెడుతున్నాను. ఎప్పుడు చేసినా కొంచెం ఒక బౌల్లో అయితే పోసి పెట్టేస్తాను. ఒక 15 డేస్ అయితే మేము అందరం పూసేసుకుంటాం. చాలా స్మూత్గా కూడా ఉంటుంది హెయిర్. ఎలా అయితే చేసేసాను, ఇలా అయిపోగానే తీసేస్తాను. తీసేసి కొంచెం ఆరిపోయాక వడపట్టేసి పక్కనైతే పెట్టేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి వంట అయితే కుకింగ్ అయితే అయిపోయింది. బెండకాయ పులుసు చేశాను లంచ్లోకి, పప్పు అండ్ చూడండి సేమ్ అటుకే ఫ్రై, పొటాటో ఫ్రై లాగే ఉంది కదా.
ఇంకా అప్పడాలు కూడా అయితే వేసేసాను, పప్పు ఉంది కదా, ఇంకా అప్పడాలు కూడా అయితే వేసేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి బాబుకైతే ఇంకా బాక్స్ అయితే పెట్టేస్తాను అనమాట. తనకైతే బాక్స్ ఇవ్వాలి కదా అని చెప్పేసి ఇంకా కలిపేసి పెట్టేస్తున్నాను. ఇంకా నేనైతే ఇంక రెడీ అయిపోయి స్కూల్కి వెళ్ళిపోయి బాక్స్ అయితే 12 కల్లా అయితే వెళ్ళిపోయి బాక్స్ అయితే ఇచ్చేసి వచ్చాను బాబుకి అయితే. ఇంకా తనైతే ఇంక ఈవినింగే వస్తాడు. ఇంకా అటు బాక్స్ ఇచ్చేసి ఇంకా పాపనైతే తీసుకొచ్చేస్తాను అనమాట. 12కి అక్కడ ఇచ్చేసి 12:30కి పాపనైతే అటు నుంచి అటే వెళ్ళి తీసుకొచ్చేస్తాను. ఇంకా ఇది నెక్స్ట్ డే అనుకుంటా, random గా అక్కడక్కడైతే షూట్ చేస్తున్నాను, ఇంకా కుదరట్లేదు. ఇంక ఇక్కడ సాయంత్రం వచ్చేసి ఇంకా దానిలో కార్డ్స్ అయితే వచ్చాయి, ఫంక్షన్ కార్డ్స్ అనమాట. పిల్లలకి హాఫ్ శారీ అండ్ ధోతి ఫంక్షన్ అని చెప్పాను కదా, ఆ కార్డ్స్ అయితే వచ్చేస్తే పిల్లలిద్దరు అయితే కార్డ్స్ పెడుతూ వినాయకుడు బొమ్మ ఉంటుంది కదా పేస్ట్ చేసేది గమ్తో వచ్చింది, అవి అయితే పెట్టేస్తూ ఉన్నారు. దేనికి అదే అరేంజ్ చేస్తున్నారు పిల్లలు. ఇప్పుడు వద్దులేమో మార్నింగ్ చేసుకుందామన్నా వాళ్ళైతే కొన్ని పెడతాంలే అని చెప్పేసి ఒక 50 దాకా అలా అయితే నైట్ అయితే పెట్టేశారు. ఇంకా వాళ్ళ ఇన్విటేషన్స్ అయితే వాళ్ళే అరేంజ్ అయితే చేసేసారు, చాలా ఇంట్రెస్ట్గా అయితే చేసేసుకున్నారు. నైట్ కొన్ని పెట్టారు, మళ్ళీ మార్నింగ్ దీనికోసం ఎర్లీగా అయితే లేచి మళ్ళీ మార్నింగ్ కూడా మొత్తం అయితే ఒక 300 కార్డ్స్ అయితే మొత్తం అయితే అలా పెట్టడం, అవి అంటిస్తూ అలా మొత్తం అయితే కంప్లీట్ అయితే చేసేసారు. నాకు కూడా గుర్తుగా ఉంటుందిలే అని చెప్పేసి నేనైతే చిన్న వీడియో క్లిప్పింగ్ అయితే షూట్ చేసేసాను అనమాట పిల్లల్ని. ఇంక ఇక్కడ వాళ్ళు పెట్టేశాక తెచ్చినప్పుడు ఒకటైతే పెట్టేసి ఇలా అదైతే తర్వాత యాడ్ చేస్తున్నాను. స్వామివారి దగ్గర వినాయకుడి దగ్గర అయితే ఫస్ట్ కార్డ్ అయితే అలా దేవుడి దగ్గర అయితే పెట్టేశాను, పూజా రూమ్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. ఇంకా అక్కడక్కడ షూట్ చేశాను. ఇంకా తర్వాత బాబు అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా తర్వాత జిషిన్ అయితే ఇంకా వెళ్ళలేదు తను, ఎందుకు ఆ రోజు సో హాలిడే అయితే వచ్చినట్లు ఉందేమో, నాకు అంత అయితే గుర్తులేదు. ఇంక జిషి నేనైతే ఇంకా మార్నింగే లేచాక ఇలా దానికైతే పసుపు బొట్లు అయితే పెట్టేస్తున్నాము, ఏదైనా మంచి కార్యమే కదా అని చెప్పి పెడతారో లేదో తెలియదు. నేనైతే ఓన్లీ పసుపు అయితే కొంచెం స్ప్రే చేసి పసుపు అయితే పెట్టేశాను. అవన్నీ ఆరపెట్టేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాము.
పంపించేసామనుకోండి, అక్కడైతే ఇన్విటేషన్స్ అవి ఇవ్వాల్సిన వాళ్ళకి ఇస్తూ ఉంటారు కదా అని చెప్పేసి లేట్ అవ్వకుండా ఇక్కడైతే విజయవాడలోనే ఇవన్నీ చేపించామన్నమాట. ప్రింట్ అవన్నీ తీపిచ్చేసాము, అవైతే ఊరైతే పంపించేసాము. ఇంక ఇక్కడ అది అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అక్కడక్కడ ఏదో గుర్తుని కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ అయితే గుర్తుగా ఉంటాయిలే, అలా ఎలా చేసాము అని వర్క్స్ అనేది అయితే షూట్ అయితే చేశాను. ఇంక ఇక్కడైతే బ్యాంగిల్స్ కూడా అయితే చేస్తున్నాను. పాప తను ఓనికి మ్యాచింగ్ లాగా అలా అయితే బ్యాంగిల్స్, థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే నేనే అయితే మెటీరియల్ అయితే తీసుకొచ్చేసి ప్రిపేర్ అయితే ఇంట్లోనే చేస్తూ ఉన్నాను. బాగా ఫుల్ హడావుడి అయిపోతుంది, అందుకని వీడియోస్ కూడా డైలీ షూట్ అయితే చేయట్లేదు. అప్పుడప్పుడు పెట్టాలి కదా షార్ట్స్ అయినా అని చెప్పి తీసేస్తున్నాను. ఇంకొక వ్లాగ్తో అయితే కలుస్తాను. ఇంతటితో వీడియో అయితే ఎండ్ చేసేస్తాను.